చాలామందికి రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు హ్యాండ్స్ వేయమంటారు కదా కస్టమర్లు, మన బ్లౌజ్లైనా సరే తెలియదు ఎలా వేయాలి చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ రెడీమేడ్ బ్లౌజులకైతే హ్యాండ్ దగ్గర పైపింగ్ వేసే ఉంటుంది. అయితే వీళ్ళకి ఏంటో మరి నాకు హ్యాండ్స్ దగ్గర ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ ఇచ్చారనమాట. నేను ఎందుకు ఎక్కువ ఇచ్చారా కట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత మళ్ళీ థాట్ వచ్చింది ఇలా ఫోల్డ్ చేయాలేమో అని, అందుకని ఇలా ఫోల్డ్ చేశాను. దీనివల్ల ఏంటంటే చంక దగ్గర మనకి గుచ్చుకున్నట్టు ఉండదన్నమాట క్లాత్ అయినా ఏదన్నా. మిడిల్ పాయింట్ తీసుకోండి, దీన్ని కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి హ్యాండ్స్. పైపింగ్ ఉంది కదా మళ్ళీ మొత్తం కూడా పోతుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇలాగే పెట్టుకుని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఎప్పుడైనా సరే హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుంచే స్టార్ట్ చేసుకుని అటువైపుకి తర్వాత ఇటువైపుకి, అవసరమైతే ఇంకొక 2 కుట్లనే వేసుకోవాలి, కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోకూడదండి. చాలామంది అలాగే చేస్తారు, ఒకవైపుకి లాగేసినట్టు ఉంటుంది అనమాట. వర్క్ బ్లౌజ్ ఇచ్చినా సరే ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే మీరు ఇలా వచ్చేయాలి. అంతే అయిపోయింది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. మీరు కూడా ఇలాగే జాయిన్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.